సలార్ సినిమాలో చూపించిన కాటేరమ్మ దేవత ఎవరు, ఆమెకు ఆ పేరు ఎలా వచ్చింది అన్నది చాలామందికి తెలియదు. దాని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ద్రవిడ సంస్కృతి నుంచి ఉద్భవించి హిందూ ఆధారంగా దైవంగా మారింది శ్రీ కాటేరి దేవత. నమ్ముకున్న వాళ్లకు అండగా ఉంటూ దుష్ట సంహారం చేసే దేవతే ఈ అమ్మ. దక్షిణ భారతదేశంలో మరీ ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో కాటేరమ్మగా ఆలయాలలో కొలువై పూజలు అందుకుంటోంది. పార్వతీదేవి మరో రూపంగా భావించే కాటేరమ్మను కలియుగంలో రోగాల్ని నయం చేసేందుకు వెలసిన దేవతగా పూజిస్తున్నారు. కొన్ని చోట్ల ఊరికి కాపలా దేవతగా, మరికొన్ని చోట్ల కులదేవతగా తరతరాల నుంచి కొలుస్తున్నారు. జానపద కథ ప్రచారం ప్రకారం కైలాసంలో శివుడు నిద్రపోయే సమయంలో పార్వతీదేవి రోజు రాత్రిళ్ళు ఎటో వెళ్ళిపోతుంది. సూర్యోదయానికి ముందు తిరిగి కైలాసానికి చేరుతుంది. ఈ చర్యపై శివుడు పార్వతిని నిలదీస్తాడు. తన ప్రమేయం లేకుండానే అలా జరిగిపోతుందంటూ పార్వతి బాధపడుతుంది. ఒకరోజు కైలాసం అడవుల గుండా వెళ్తున్న ఆమెను శివుడు అనుసరిస్తాడు. హఠాత్తుగా కాళీ రూపంలోకి మారిపోయి శవాలను తవ్వి బయటకు తీసి తినే యత్నం చేస్తుందామె. ఉగ్ర రూపంలో ఉన్న పార్వతిని నిలువరించేందుకు అడవి మార్గంలో పెద్ద గొయ్యిని సృష్టిస్తాడు. ఆమె అందులో పడిపోయి తన చర్యలకు పశ్చాత్తాపం చెందుతుంది. ఇకపై ఇలాంటి చేష్టలకు పాలుపోనని శివుడికి మాటిస్తుంది. భయంకరమైన ఈ రూపాన్ని ఆ గొయ్యిలోనే వదిలేసి విధేయురాలైన భార్య పార్వతీదేవిగా వెంట వస్తానని శివుడికి చెబుతుంది. అలా విడిచిపెట్టిన ఆ శక్తి అవతారమే కాటేరి దేవతగా చెబుతుంటారు. తనను నమ్ముకున్న వాళ్లను రక్షించే దయగల దేవతగా, సర్వరోగాల్ని నయం చేసే అమ్మవారిగా వందల ఏళ్ల నుంచి పూజలు అందుకుంటోంది కాటేరమ్మ. ఈ దేవతకు జాతరలు, ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. తమిళనాడు, కర్ణాటకలోని దళిత కమ్యూనిటీలు మాత్రం కాటేరమ్మను మరోలా విశ్వసిస్తారు. శివుడి శాపం చేత ఆమె అడవుల్లో తిరుగుతుంటుందని, ఈ కారణం చేతనే ఆమె ఉగ్రరూపంలో దర్శనమిస్తుందని చెబుతూ కాటేరమ్మను బలిదేవతగా కొలుస్తుంటారు. కాటేరమ్మకు ఇష్ట నైవేద్యంగా వేప ఆకుల్ని, నిమ్మకాయలు, ఎర్ర పువ్వులతో పూజిస్తారు. జంతు బలిలో కోళ్లను, మేకల్నే కాకుండా పందుల్ని కూడా ఒక్కోసారి బలిస్తుంటారు. కులదేవతగాను కాటేరమ్మ దక్షిణ భారతంలో పూజలు అందుకుంటోంది. మద్రాసి సంస్కృతిలో మద్యం, సిగరెట్లు సైతం సమర్పిస్తుంటారు. మరికొన్ని చోట్ల బలి లేకుండా ప్రసాదాలతో కొలుస్తుంటారు.